Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ప్రస్తుతం దేశంలో ఒక పెద్ద చర్చ జరుగుతోంది. ఉగ్రవాదంపై పాక్ పాత్రను ప్రపంచ దేశాలకు చెప్పేందుకు ఏడుగురు అఖిలపక్ష బృందాన్ని మోడీ ఎంపిక చేయడం వెనుక స్ట్రాటజీ గురించి హాట్ డిబేట్ నడుస్తోంది. ప్రస్తుతం మోడీ టార్గెట్ పాకిస్తాన్ను అంతర్జాతీయంగా ఏకాకి చేయడమే. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు చుక్కలు చూపిన భారత్ ఇకపై దౌత్యపరంగా కూడా పాక్కు పెద్ద షాక్ ఇవ్వబోతోంది. అసలు పాకిస్తాన్ ఎలాంటి దేశం, వారు చెప్పే మాటలకు చేతలకు అసలు సంబంధం ఉందా అన్న విషయాలను ప్రపంచ దేశాల దృష్టికి తీసుకెళ్లబోతోంది. అలాగే ఆపరేషన్ సింధూర్ జరిగిన తీరు, ఇలాంటి విషయాలను ప్రపంచ దేశాలకు వివరించబోతోంది భారత్. అంతేకాదు, మనం కేవలం పాక్ ఉగ్రస్థావరాలు అలాగే వారి ఎయిర్ బేస్లపై దాడి చేస్తే పాక్ మాత్రం భారత్లోని సామాన్య జనాన్ని టార్గెట్ చేసుకుంది. ఈ విషయాలను కూడా ఆధారాలతో సహా వివిధ దేశాలకు భారత్ వివరించబోతోంది. ఏడుగురు సభ్యుల ప్రతినిధి బృందాలు మే 23 నుంచి 10 రోజుల Washington, London, Abu Dhabi, Pretoria, Tokyo వంటి కీలక రాజధానులను కవర్ చేస్తోంది. కేంద్రం ఎంపిక చేసిన ప్రతినిధి బృందాలు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సభ్యులతోనూ భేటీ జరుపుతారు. ఇలా పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్ట్ ఇస్తున్నట్లు ఆధారాలతో వెల్లడించడం వల్ల ఆ దేశానికి అంతర్జాతీయ స్థాయిలో ప్రతిష్ట దెబ్బతింటోంది. ఇది ఆర్థిక ఆంక్షలు, చైనా, టర్కీ వంటి దేశాలను మినహాయిస్తే దౌత్యపరంగా ఒంటరి అయ్యేందుకు ఛాన్సెస్ పెరుగుతాయి. ఒకవేళ భవిష్యత్తులో పాకిస్తాన్పై పూర్తిస్థాయి యుద్ధం చేసే పరిస్థితి వస్తే ఏ దేశం కూడా అడ్డు చెప్పకుండా స్కెచ్ రెడీ చేస్తున్నారు.